ఇదివరకు ఏంటంటే సార్, వాళ్ళు బయట నుంచి తెచ్చేవారండి. మేము ఒక రోజు వచ్చి ఫైట్ చేసిన తర్వాత ఎమ్మెల్యే గారి బాక్సులు పెట్టి వాటి మీద వ్యాపారం చేసేస్తున్నారు.
మన బాక్స్
మన బాక్సులు
ఎమ్మెల్యే గారు ఇచ్చిన బాక్సులు బాడీ పెట్టాలంటే ఐదు వేలు
ఫ్రీగా ఐదు వేలు. ఇప్పుడు ఆ ఐదు వేలు ఫోన్ పే కొట్టి నా ఐదు వేలు అండి. అదేంటంటే దాని మీద పేరు చూసి ఆయన చెప్పాడండి.
ఒకసారి ఆయన ఫోన్ నెంబర్ తో మాట్లాడారు.
కస్టమర్ కూడా నెంబర్ ఉంది.
ఫోన్ పే కొట్టిన వ్యక్తి స్టేట్మెంట్ ఇస్తాడా?
ఇస్తాడు.
ఇస్తాడు సార్.
ఎక్కడ
హైదరాబాద్
తాతయ్య గారు చనిపోతే వచ్చాడండి. తనైతే హైదరాబాద్ లో తాతయ్య గారు చనిపోతే ఆ బాక్స్ లో రెండు రోజులు ఉంచాలి, మా చుట్టుపక్కల ఫారెన్ నుంచి ఎవరో రావాలంటే ఆ బాక్స్ లో పెట్టడానికి ఐదు వేలకు మాట్లాడుకున్నారు. రోజుకి ఐదు వేలు. అదే ఐదు వేలు ఫస్ట్ రోజు ఐదు వేలు ఫోన్ పే కొట్టాడంటే కొట్టిన అమౌంట్ అదే.
ఆయన వాళ్ళ బంధువులు దూరం నుంచి రావాలి, టూ డేస్ టైం పడుతుంది, టూ డేస్ బాడీ దగ్గర ఫ్రీజర్లో ఉంచిందంటే పర్ డే ఫైవ్ థౌసండ్ అవుతుంది. తెచ్చినందుకు మూడు వందలు ఎంతో ఛార్జ్ అవుతుందంటే ఆ మూడు వందలు కట్ చేసి ఫైవ్ థౌసండ్ అవుతుంది. నెక్స్ట్ డే ఫైవ్ థౌసండ్ అంటే ముందు ఫైవ్ థౌసండ్ ఫోన్ పే అయిన తర్వాత బాక్స్ తెచ్చి పెట్టి బాక్స్ లో పెట్టారు.
అంటే చనిపోయింది ఎక్కడ? ఇక్కడ ఇది హాస్పిటల్ హాస్పిటల్లో చనిపోయారు. ఓ పిఎం అయిపోయింది.
పిఎం
అయిపోయిన తర్వాత నెక్స్ట్ టూ డేస్
ఏం లేదు సార్, పిఎం అవ్వకుండా నాన్ ఎమ్మెల్సీ అండి. దాన్ని టూ డేస్ ఉంచేలాగా వాళ్ళు చుట్టాలు వచ్చేదాకా ఉండిచ్చారు సార్. అది వన్ డే అయ్యింది, ఫైవ్ థౌసండ్ పెట్టాడు, ఫోన్ పే చేశాడు. మిగతా రోజు చేసేటప్పటికి
మాట్లాడతాను. హైదరాబాద్ తాతయ్య గారు చనిపోతే వచ్చాడంటే హైదరాబాద్ వెళ్ళిపోయాడు. రమ్మంటే కూడా నేను ఇన్ఫర్మేషన్ చెప్తాను అన్నాడు.
స్టేట్మెంట్ ఏమంటే
స్టేట్మెంట్ అంటే ఒక వ్యక్తి మీద యాక్షన్ తీసుకోవాలంటే మనకు బలమైన సాక్ష్యాధారాలు ఉండాలి. సో అతని స్టేట్మెంట్ ఇచ్చేస్తే దాన్ని బేస్ చేసుకుని
ప్లస్ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ దాని ఆనుడు ఏంటంటే సార్, పిఎం దగ్గర డాక్టర్ గారిని కానీ అక్కడ ఉన్న స్టాఫ్ కానీ డబ్బులు ఎందుకు తీసుకున్నారని అడిగితే మేము చెయ్యం మానేస్తే ఇక్కడ బాడీస్ ఇప్పుడు పోతే చేసేవాళ్ళు ఎవరు లేరు అని అన్నారు. ఇది ఒక బ్లాక్ మెయిలింగ్ లాగా ఉందండి. ఆ డాక్టర్ గారు తప్పించి పిఎం చేయడానికి వేరే డాక్టర్ గారు లేరా? అసలు ఆయన ఆ టైప్ ప్రచారం తీసుకొచ్చాడు బయట.
ఇంతకుముందు ఎవరు చేసేవారు నేను అడుగుతున్నాను.
ఇది వరకు ఉన్న డాక్టర్లు ఇది డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్సే పోస్ట్ మార్టం చేసేవారు. ఇది మెడికల్ కాలేజ్ అయిన తర్వాత ఫారెన్సిక్ మెడిసిన్ స్పెషలిస్టే చేస్తారు పోస్ట్ మార్టం. సో మాకు ఉన్న ఉన్న దాని ప్రకారం ఒక డాక్టర్ గారు
అంటే మెడికల్ కాలేజ్ అయిన తర్వాత పాలసీ మారిందంటారా?
ఫారెన్సిక్ అనేది ఫారెన్సిక్ వాళ్ళే చేస్తారు, ఎంబీబీఎస్ వాళ్ళు చేయడానికి నాట్, వేరే వాళ్ళు ఎవరు చేయకూడదు.
అంటే రేపు కోర్టులో తీర్పు చెప్పాలి.
ఈయన వెళ్ళి కోర్టులో తీర్పు చెప్పాలి.
ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ అంటారు. ఫోరెన్సిక్ క్వాలిఫికేషన్ అది ఉన్నంత వాళ్ళు మాత్రమే అడ్మిట్ అవుతారు. ఎవిడెన్స్ ఎవిడెన్స్ తీసుకోరు, కోర్టు ఎవిడెన్స్ తీసుకోరు. సో అలా అని చెప్పి తను నేను ఒక్కడే ఉన్నాను, నేనే చేస్తున్నాను అని బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు తీసుకోవాలనే రూల్ లేదు. అలా ఏం లేదు, అలా ఏం లేదు.
సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే మార్చాలి.
కంప్లైంట్స్ ఉన్నాయి సార్.
వేరే ఎవరో వస్తారు కదా ఫోరెన్సిక్ సంబంధించి వేరే వేరే డాక్టర్ ఎవరో ఉంటారు.
రామరాజు గారి మీద ఫుల్ కంప్లైంట్ ఉంది సార్ అసలు.
అది మీరు ఇప్పుడు పెట్టారు కదా, ఇది మనం గవర్నమెంట్కి పెట్టేస్తాను నేను. ఆయనని మళ్ళీ మనకి రీప్లేస్మెంట్ వచ్చేంత వరకు మళ్ళీ మన బాడీస్ అన్ని కూడా పెరిఫరీస్కి వేరే చోట ఎక్కడైతే పోస్ట్ మార్టం చేస్తారో అక్కడికి పంపించేస్తాం.
మీ కంప్లైంట్ లో ప్రసాద్ మీద కంప్లైంట్ ఉంది కాబట్టి ఆ వై- వైద్యుడి మీద కంప్లైంట్ ఏం లేదు.
ఇదండి.
ఓరల్గా చెప్తున్నారు, ఓరల్గా చెప్తున్నారు, వైద్యుడి మీద ఏం రాయలేదు.
అవునండి, వార్లే లేదు. లాస్ట్ టైం ఇచ్చామండి వైద్యుడి మీద. కలెక్టర్ గారు ఏమన్నారంటే వేరే డాక్టర్ వచ్చే వరకు మాకు తీసేసిన రిమూవ్ చేసినా మళ్ళీ మాకు డాక్టర్ లేకపోతే బాడీస్ అన్ని ఇబ్బంది పడతాం కదా, ఒక వెయిట్ చేయండి, ఏమన్నా
ఆ,
అంటే గట్టిగా వార్నింగ్, గట్టిగా
మంచి.
ఫారెన్సిక్ స్టేట్ వైడ్ ఎవరు లేరండి.
వార్నింగ్
అవును అవును
మనం తెచ్చుకోవాలన్నా స్టేట్ లో వేరే చోట కూడా ఎవరు లేరు. ఇప్పుడు మేము వెయిట్ చేస్తున్నాం సెకండ్ డాక్టర్ కావాలని.
అలా అని చెప్పి అతను బ్లాక్మెయిల్ చేయాలి అలా ఏం చెప్పము, వార్నింగ్ ఇచ్చేసి సెట్ అవుట్ చేయాలి.
వార్నింగ్ ఇస్తాము, కాకపోతే రీప్లేస్ చేయాలి అని అంటే కనుక మనకి ఉండాలి హ్యాండ్స్. గవర్నమెంట్ మనకి రీప్లేస్ చేయాలి కదా, చేయకుండా అయితే మనకు రన్ అవ్వదు, డిపార్ట్మెంట్ రన్ అవ్వదు.
మళ్ళీ మన మనకే ఇబ్బంది అయిపోతుందండి అది కూడా.
అప్పుడు ఇక్కడ బాడీస్ అన్ని మళ్ళీ రీడిస్ట్రిబ్యూట్ చేసేస్తాం
అంటే అలా కదన్నా, వన్ ఇయర్ నుంచి ఎలా జరుగుతుంది కదా, మరి ఇంకెలా పెట్టుకొని
దానికి మనం ఏం చేయాలంటే ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పాను కూడా, సార్ వాళ్ళు రిపోర్ట్ పెడతారు ఆల్రెడీ.
డిఎంఈకి పెట్టాలి. ఇప్పుడు ఏం పెడతామంటే ఈ కంప్లైంట్ వచ్చిందని డిఎంఈకి పెట్టేసి ఎవరినైనా వేరే వాళ్ళు ఎవరినైనా వేయమని అడుగుతాం.
మీరు దానికి ఒకటి సైమల్టేనియస్ గా యాక్షన్ కూడా స్టార్ట్ చేస్తారు.
కానీ వచ్చేంత వరకు మరి వీళ్ళే ఉంటారు.
ఓకే.
అలా అలా అని చెప్పి డబ్బులు తీసు
నా అలా కదన్నా, వాళ్ళు ముందు చెప్తే వీళ్ళు ప్రిపేర్ తెచ్చుకుంటారు సార్.
వీళ్ళు కొంతమంది తెలియదు సార్ చనిపోయే.
వీళ్ళు పిఎం చేసేసి మీరు మెటీరియల్ తెచ్చారా అంటే తేలేదంటే అయితే మా వాళ్ళు తెస్తారని చెప్పి వాళ్ళ దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా వసూలు చేస్తున్నారు సార్ అప్పటికప్పుడు చెప్పి.
చెప్పరండి, రెడీగా ఉంటుందండి దగ్గర.
దాని దాని కాస్ట్ ఐదు వందలు వెయ్యి ఎంత అవుతుందో అనుకుంటారు.
రెండు వేల ఐదు వందలు స్కాన్ చేస్తున్నారు.
మీరు ఆ పిఎం దగ్గర ఆ స్తంభాల మీద వాటి మీద రెండు ఫోన్
నాలుగు వందలు ఐదు వందలు అండి దాని కాస్ట్.
వాళ్ళు పెట్టండి
నెంబర్లు వేసి
అది ఒకటి పెడతాం.
సర్కిల్ లాగా లేదా చిన్న నోటీస్ లాగా పెట్టండి. నోటీస్ చిన్న notice
అది నేను ఇచ్చేసాను sir circular. Nothing to be collected from the dead body relatives, related givers.
అలా వాళ్ళు తెచ్చుకోవాలండి, మెటీరియల్ తెచ్చుకోవాలి.
Okay, అక్కడ నోటీస్ పెట్టించేస్తాను.
నోటీస్
అక్కడ బయట ఒక నోటీస్ బోర్డు పెట్టించేస్తే సరిపోతుంది.
నోటీస్ కూడా పెట్టిస్తాము. దాని ఖర్చులు ఏదైనా ఉంటే మీరు బయట తెచ్చుకోవడమే. అది వాడి దగ్గరే కొనాలి రూల్ ఏం లేదు. బట్ ఆ టెన్షన్లో ఆ టైంలో వాడు ఆఫర్ చేస్తే ఎంత అయితే అంత ఇస్తున్నారు.
అవునండి, అవును సార్.
అక్కడ జరిగేది ఏంటంటే సార్, అందరూ బయట ఇంట్లో ఎవరికైనా ఒకరే చనిపోతారండి. ఆ చనిపోవడం వల్ల అక్కడ ఎవరు బాధ్యత లేకపోతే వీళ్ళేమో దందా చేసేస్తున్నారండి. వాళ్ళకి ఇవాళ రేపు నాకు పోనీ ఎంతో కొంత డబ్బులు పోనీ అలాగే ఇచ్చుకుంటే వెళ్ళిపోతున్నారండి, పని అయిపోవడం కావాలన్నట్టు.
పని అయిపోవడం కావాలనుకుంటున్నారు కానీ ఇక్కడ
నేను అనేది అక్కడ అప్పుడు కూడా నేను అడిగాను, మీరు అలా ఎప్పుడన్నా ఇస్తున్నారు డిమాండ్ చేస్తున్నారంటే పేపర్ మీద పెట్టి నాకు కంప్లైంట్ ఇవ్వండి. అన్లెస్ నాకు కంప్లైంట్ లేదనుకోండి, నేను ఎవరి మీద యాక్షన్ తీసుకోవడానికి అవ్వదు.
కంప్లైంట్ ఒకటి, ఫోటోగ్రాఫ్ ఒకటి, ఫోటోగ్రాఫ్ సీసీ కెమెరాలు కెమెరాలు బట్ ఆ ఏరియాలో తీసుకోరు.
ఫోటోగ్రాఫ్ మీ దగ్గర తీసుకున్న ఎవిడెన్స్ ఉంటే నేను యాక్షన్ తీసుకోవడానికి అవుతుంది.
సీసీ కెమెరా ఉందని తెలిస్తే కొంచెం దూరం వెళ్ళి తీసుకుంటారు.
ఆల్రెడీ ఫోన్
సీసీ కెమెరాలో క్యాప్చర్ అయిపోతే ఫుటేజ్ తీస్తాము, యాక్షన్ తీసుకుంటాము.
అదే
ఇన్ కేసు ఏదైనా ఉంటే ఇది ఫ్రీక్వెంట్ గా చేస్తాడు కాబట్టి దొరుకుతాడు కాబట్టి ఏదో ఒక స్నాప్ తీసుకొని కేసు ఆఫీస్ ఒక కేసు
మీరు అలాగే సార్ ప్రసాద్ అన్న అతని మీద చర్య తీసుకుంటే మ్యాక్సిమం కంట్రోల్ అవుతుంది సార్. డాక్టర్ గారు ఓన్లీ ఏమంటారు దాన్ని, నిమిత్త మాత్రుడండి. బిజినెస్ అంతా చేసేది ప్రసాద్ సార్.
ప్రసాద్ అన్న వ్యక్తి.
ఈవినింగ్ వచ్చేసరికి డాక్టర్ షేట్ డాక్టర్ గారికి ఆయన పట్టుకెళ్ళి ఇచ్చేది. దేంట్లో ఇన్వాల్వ్ అవడు ఈయన, ప్రసాదే చేస్తాడండి.
అవును, కరెక్ట్గా డాక్టర్ తీసుకుంటున్నాడు అంటే డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ you know కదా, తెలుసు అన్నట్టు కదా, తెలుసు అన్నట్టు కదా.
తెలిసి అందుకే కదండి ఇక్కడ ఎవిడెన్స్ లేకుండా డాక్టర్ జాగ్రత్త పడుతున్నాడు, ప్రసాదం పెడుతున్నాడు.
ఓకే, ఇప్పుడు ఆ స్టేట్మెంట్ అతను ఇన్ రైటింగ్ ఇస్తే, రికార్డ్ చేస్తే ఆ స్టేట్మెంట్
మేము కూడా డాక్టర్ గారిని మార్చమని ఏమి మేము ఒత్తిడి చేస్తాం. ఓన్లీ ఇక్కడ ప్రసాద్ అన్న వ్యక్తి కాంట్రాక్ట్ బేసిక్ లో వచ్చిన వ్యక్తే ఇక్కడ బాగా దందా చేసేసారు.
ప్రసాద్ మీద. ఓకే, అదొకటి అదొకటి అతని స్టేట్
తక్కువ జరగకుండా చూడండి సార్.
అదే
అంతే.
మెయిన్ ఏంటంటే ఇంకోటి అంబులెన్స్ ఉంది, స్టాండ్ ఉంది సార్ బయట.
అదంతా కూడా
యాక్చువల్గా ఆ స్టాండ్ వాళ్ళు ఖచ్చి- మూడు వేలకు కూడా లోకల్ కిరాయి ఎక్కడైనా ఉన్నా మూడు వేలు రెండు వేలకి కిరాయికి వెళ్ళే వాళ్ళే ఉన్నారండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రసాద్ అన్న వ్యక్తి వాళ్ళ సొంత అంబులెన్స్లు ఉన్నాయండి, రెండు ఉన్నాయి, కొత్త రెండు రెడీ రెడీగా పెట్టుకొని ఉన్నారు. ఈ నాలుగు ఆటల మీద పదివేలు తీసుకుంటున్నారు సార్ అంబులెన్స్. అదేమో స్టాండ్ మీద పడుతుందండి బయట
అంటే డెడ్ బాడీ మూవ్ చేయడానిక.
మూవ్ చేయడానికి. రావులపాలెం అందరు ఎక్కడ వాళ్ళే ఉన్నారు కదండి, యాక్సిడెంట్ పర్పస్ కానీ ఏదన్నా చనిపోయిన వాళ్ళు కానీ.
వీళ్ళు అంబులెన్స్ బిజినెస్ సార్, ఈ ఫ్రీజర్ బాక్స్ బిజినెస్ కిట్ అండి మూడు. ఇది కాకుండా అంతా అయిపోయిన తర్వాత డాక్టర్
ఈ అతను ప్రసాద్ అండ్ వాళ్ళ అన్న తమ్ముడు ఎవరు?
అన్నదమ్ముల తమ్ముడు ఒకడు ఉన్నారండి, అలా ఉన్నారండి, ఇంకా టీం కింద ఉన్నారండి. మెయిన్ హెడ్ మనోడండి, మనోడు ఇక్కడ లేకుండా ఫోన్ ద్వారా మొత్తం చేసేస్తున్నాడు.
హైదరాబాద్ లో ఉండి ఫైవ్ ఫైవ్ థౌజండ్ కూడా ఫోన్ పే చేయించాడండి.
ఆపరేట్ చేస్తారు.
హైదరాబాద్ లో ఉంది. అక్కడ అంత రన్ చేస్తాడండి
మళ్ళీ ఈ డాక్టర్ ఈ డాక్టర్ గారు ప్రసాద్ దగ్గర బంధువులండి,
రాజుగారి రాజుగారికి బంధువా?
బంధువులు. ఈ డాక్టర్
Is an employee అమ్మా, ప్రసాద్ ఎంప్లాయా?
అవుట్ సోర్సింగ్ లో కాంట్రాక్ట్ బేస్ మీద
ప్రసాద్ వీళ్ళు mortuary assistants
ఎవరు
తీసుకున్నారండి సార్.
sir,
తీసుకున్నారు? గవర్నమెంట్
త్రీ ఇయర్స్ ఎంత అవుతుందండి.
government sir, mortuary assistants వాళ్ళు.
of of course of
Of course
Kakinada కాకినాడ నుంచి వచ్చారండి టీం అంతా.
already Kakinada నుంచి కాకినాడ కాకినాడ సార్కి అక్కడి నుంచి కాకినాడ నుంచే పరిచయం అండి. కాకినాడ సార్ ఇక్కడికి వచ్చేసాక కాకినాడ నుంచి ఉన్న వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చారండి. ఆ ప్రసాద్ అన్న వ్యక్తిని అక్కడ చేసేవారు ఏంటండి ఇలాగా సార్ ఇక్కడికి వచ్చేసాక సార్ మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారండి.
డ్రాయింగ్ శాలరీ వెరిఫై చేయండి.
I find out sir, find out.
Verify చేస్తాం. అతని శాలరీ మేము డ్రా చేస్తున్నామా, అతను అసలు అవుట్ సోర్సింగా లేదా అనాథరైజ్డ్ పర్సనా, కాకినాడలో అవుట్ సోర్సింగ్ తీసుకుంటే ఈ హాస్పిటల్కి ఎలా వచ్చాడు, కామన్గా ఏమైనా కామన్గా పాలసీలు వచ్చాడా, వెరిఫై చేయిస్తాను. రెండు రెండో ఇష్యూ, మీరు సూర్యబాబు ఇష్యూ ఆల్రెడీ ఒక కమిటీ ఫార్మ్ చేసాము, అది రిపోర్ట్ తీసుకుంటాము. అంటే అడ్మిట్ అయింది పన్నెండు ముప్పై ఎనిమిదికి అడ్మిట్ అయినట్టు మనకు తెలుస్తుంది. పన్నెండు ముప్పై ఎనిమిది అడ్మిట్ అయిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ ఏ డాక్టర్ చూశారు, ఏమి ఓపీ స్లిప్లో ఏమేమి రాశారు, అబ్జర్వేషన్స్, తర్వాత మనకి ఏమేమి డ్రగ్ అడ్మిట్ చేశారు, డ్రగ్ అడ్మిట్ చేసిన తర్వాత.
ఇక్కడ సర్వీస్ బాగుంటలేదని చెప్పి పేషెంట్స్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రాజమండ్రి నలుమూలల నుంచి పేద ప్రజలు ఈ హాస్పిటల్ వైద్య నిమిత్తం ఇక్కడికి వస్తే ఇక్కడున్న హాస్పిటల్ సిబ్బంది చాలా చిన్న చూపు చూస్తూ వారికి సరైన సౌకర్యాలు కల్పించకుండా వాళ్ళు చనిపోయే పరిస్థితికి తీసుకొచ్చే పరిస్థితి ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది అలా తయారయ్యారు. దాని నిమిత్తం ఈ హాస్పిటల్కి ప్రభుత్వం ఒక ఎంక్వైరీ కమిషన్ వేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ ఆఫీసర్కి మా తరపున మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఈరోజు మేము ఇచ్చాం. దానికి సబ్ కలెక్టర్ గారు వచ్చారు. సబ్ కలెక్టర్ గారితో మా ఇక్కడున్న ఇబ్బందులు, పరిస్థితులు అన్నీ పూర్తిగా వివరించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వ ఆసుపత్రిని భ్రష్టు పట్టించేశారు వైఎస్ఆర్సీపీ పాలనలో. ఇప్పుడు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాశనం అయిపోయింది, నాశనం అయిపోయిందండి. అయ్యా, మీరు గత ఐదు సంవత్సరాల్లో నాశనం చేయబట్టే మేము ఒక్కోటి ఒక్కోటి మా ఎమ్మెల్యే గారు ప్రతి పదిహేను రోజులకి హాస్పిటల్ విజిట్కి వచ్చి ప్రతి ఒక్క పేషెంట్ని మాట్లాడి ఇక్కడ కావాల్సిన అవసరాలన్నీ చూసి ఒక్కోటి ఒక్కోటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇది ఒక్క రోజుతో పోయే లేదా ఒక రోజు రెండు రోజుల్లోనో క్లీన్ చేసేలాగా మా దగ్గర మాయలు మంత్రాలు గట్రా ఏమీ లేవు. మేము అన్నీ చాలా ప్లాంట్గా మా ఎమ్మెల్యే గారు ప్రతిదీ పరిశీలించి పరీక్షించి ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నారు. మీరు అవాకు చవాకులు పేలకుండా ఉంటే చాలా మంచిది. భవిష్యత్తులో ఇంకొక ఆరు నెలల్లో ఈ హాస్పిటల్ మంచి భవిష్యత్తు రాబోతుంది. పేద ప్రజలకి మంచి వైద్యం అందే రీతిగా ఒక కార్పొరేట్ స్టైల్లో ఇది చేయాలన్న ఆలోచన మీద ప్రభుత్వం, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆయన దృష్టిలో ఉండడం వల్ల ఎప్పటికప్పుడు ఇక్కడున్న డాక్టర్స్ కానీ ఆర్ఎంఓ గారిని కానీ సూపరింటెండెంట్ గారిని ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేయడం, ప్రతి అవసరాన్ని బట్టి పెట్టడం, ఈ హాస్పిటల్లో కమిటీ నియమించి ఆ కమిటీ ద్వారా ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసుకుని సాయశక్తులు ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ ఉన్న సమస్యలు తీర్చడానికి. మొన్న రీసెంట్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా ఈ హాస్పిటల్లో ఒక వ్యాపార సంస్థ కింద మార్చేశారు. ఒక ఒక బాడీ దగ్గర అంబులెన్స్ కానీ లేకపోతే ఫ్రీజర్ బాక్స్ కానీ కిట్ కానీ ఓ పదిహేను వేల రూపాయలు వసూలు చేసే పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఇది మెడికల్ కాలేజ్ అయిపోవడం వల్ల ఫారెన్సిక్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచే డాక్టర్ ఇక్కడ పిఎం చేయాలని చెప్పి మిగతా ఎంబీబీఎస్ డాక్టర్స్ చేయకూడదని చెప్పి ఏదో పాలసీలో ఉండడం వల్ల ఇక్కడ ఒక్క డాక్టర్ ఉండడం వల్ల ఇక్కడ డెసిషన్ ఏమి తీసుకోలేకపోతున్నారు. ఆ డాక్టర్ గారు స్పందించి ఆయన ఏం చెప్తే అది హవా నడుస్తుంది ఇక్కడ. అది కూడా వివరంగా చెప్పాం. వారు గవర్నమెంట్కి ఆల్రెడీ గత పదిహేను రోజుల క్రితం మాకు డాక్టర్ కావాలని చెప్పి వాళ్ళు అర్జీ పెట్టడం జరిగింది. మన హెల్త్ మినిస్టర్ను ఈ మెడికల్కి సంబంధించిన సెక్రటరీతో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ ఇచ్చాం. ఈ అవసరాలను బట్టి ఒక నెల రెండు నెలలు అన్నీ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం వారు హామీ ఇచ్చారని చెప్పి సూపరింటెండెంట్ గారు అన్నారు. ఓ టూ మంత్స్లో అది కూడా ప్రక్షాళన అవుతుంది. ఇక్కడ ఈ వ్యాపారాన్ని తగ్గించడం కోసం ఇక్కడ ఉన్న ప్రజలు ఈ హాస్పిటల్లో ఉన్న అందరూ సహకరించాలని చెప్పి కోరుతూ, వాళ్ళు కూడా మా మీకు తెలిసిన విషయాలు మా దృష్టికి తీసుకురండి, మేము ఎప్పటికప్పుడు మేము దాన్ని పర్యవేక్షించి కంట్రోల్ చేస్తామని చెప్పి సబ్ కలెక్టర్ గారును సూపరింటెండెంట్ గారు మనకి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే.